స్వామి నొదలబో.
సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు విశ్వరూపేభ్యః సర్వదృష్టి జన దృష్టి దోష పరిహార సందర్భేణ శ్రీ.
ఓం శ్రీ మహారాజదేవతాభ్యో నమః. ఆ గుమ్మడికాయలు ఎక్కడ ఉన్నాయి తీసివేసండి.
ऐगिरि नन्दिनि नन्दित मेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्य शिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
శ్రీమాత్రే నమో నమః. ఓం హిరణ్యవర్ణాం సువర్ణం తస్యయాం లక్ష్మీ జాతవేదో ఆవహ జాతవేదో మావకామిని సుసంతేం బృహస్పతే ఓం శ్రీమాత్రే నమో నమః. హరి ఓం సుపంతే
सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఇప్పుడు మన కులదేవత అయినటువంటి మన గట్టుమైసమ్మ తల్లి మనం ఎన్నో సంవత్సరాల నుండి నమ్ముకున్నటువంటి హరి ఓం
अयि जगदम्ब मदम्ब कदम्बवन प्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఇక్కడికి రావాల్సిన పెద్దల స్వామిని పటాభిషేకం రావాల్సిందిగా కోరుతున్నాం.
अयि शतखण्ड विखण्डित रुण्ड विकुण्डित शुण्ड गजाधिपते रिपुगजगण्ड विदारण चण्ड पराक्रम शुण्ड मृगाधिपते निज भुज दण्ड निपातित खण्ड विपातित मुण्ड भटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि रणदुर्मद शत्रुवधोदित दुर्धर निर्झर शक्तिभृते चतुर विचार धुरीण महाशिवदूत कृत प्रमथाधिपते दुरित धुरीह दुराशय दुर्मति दानवदूत कृतान्तमते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि शरणागत वैरिवधूवर वीरवराभयदायकरे त्रिभुवनमस्तकशूल विरोधि शिरोधि कृतामलशूलकरे धुमि धुमि तामर दुन्दुभिनादमहोमुखरीकृत तिग्मकरे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
अयि निज हुङ्कृति मात्र निराकृत धूम्र विलोचन धूम्रशते समर विशोषित शोणित बीज समुद्भव शोणित बीजलते शिव शिव शुम्भ निशुम्भ महाभव तर्पित भूत पिशाचरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। धनुरनुसङ्गर लक्षण सङ्ग परिस्फुरदङ्कनटकटके कनकपिशङ्ग पृषत्कनिषङ्गर सद्भट शृङ्ग हठावटुके कृतचतुरङ्ग।
గట్టు మైసమ్మ మాత సంబంధించినటువంటి మేదరి సంఘం అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా మైసమ్మ ఆశీస్సులు ఉండాలని, మన పట్టణము మన ప్రాంతం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మన మోహన్ రెడ్డి గారు, మన గ్రామ పెద్దలందరికీ నా నమస్కారం. చాలా రోజుల నుంచి మేదరి సంఘం వాళ్ళు ఈ అమ్మవారిని కూర్చోబెట్టాలని మన కృష్ణ గారికి మాట్లాడి వారి సలహా ప్రకారం ఈ రోజున పూర్తయినందుకు వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు. ఆ దేవి కృప వల్ల వాళ్ళ మేదరి పని కూడా మంచి జరగాలని భగవంతుని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు గట్టు మైసమ్మ దేవుని విగ్రహాన్ని ప్రతిష్టాపించే సమయానికి పూజకు వచ్చిన పెద్దలు పూజ్యులు శ్రీ గంగాధర్ పటవార్ సాబ్ గారికి, అట్లనే వడ్డీ మోహన్ రెడ్డి సార్ గారికి, అట్లనే టౌన్ ప్రెసిడెంట్ బీజేపీ గోపి గారికి, అట్లనే మండల ప్రెసిడెంట్ బీజేపీ సుదర్శన్ గారికి, అట్లనే బీర్పూర్ శంకర్ గారికి, గౌరపేట శ్రీను గారికి, అట్లనే వచ్చిన పెద్దలకు మరియు ఇక్కడ ఉన్న మేదర కులం పెద్దలు ప్రెసిడెంట్తో సహా అందరికీ వివిధ పోస్టులలో ఉన్న వాళ్ళందరికీ, అట్లనే మేదర కులం నుంచి వచ్చిన వివిధ చుట్టాలందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఒకటి, అనేక సంవత్సరాలుగా ఒక చిన్న రౌతును పెట్టుకొని మా మైసమ్మ అని చెప్పేసి పూజలు చేసి వాళ్ళ పెద్దల నుంచి పూజలు అందుకొని అప్పటి నుంచి కాపాడుకున్న వృత్తిని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ నడవడిని, వాళ్ళ ప్రతిష్టని ఈరోజు పిల్లలు యూత్గా ఎదిగిన తర్వాత మనం కూడా ఒక చిన్న గట్టు మైసమ్మ గుడి కట్టుకుందాం అనే భావనతోని అందరి దగ్గరికి తలకు ఎంతో కొంత తీసుకొని వాళ్ళు కూడా చేసి అట్లనే గుడిని ఏర్పాటు చేసుకున్న సందర్భంలో మన ఎంపీ గారి ఎంపీ ల్యాండ్స్ నుంచి కూడా పైసలు శాంక్షన్ చేయడంతో మేమైతే అందరము ఆనందపడుతున్నాం. ప్రతి ఒక్కళ్ళము ఇట్లా ఒకరికి ఒకరం మనం హెల్ప్ చేసుకోవడం అనేది చాలా మంచి విషయము. గుర్తుపెట్టుకొని మోహన్ రెడ్డి అన్న ఇవాళ తీసుకొని వచ్చి అందజెప్పిన దానికి మోహన్ రెడ్డి అన్నకు కానీ, ఎంపీ అరవింద్ అన్నకు కానీ, అట్లనే వచ్చిన లీడర్స్కు కానీ, అట్లనే మా మేదర సంఘం పెద్దలందరికీ నాకు ఏదో మాట్లాడమని ఇచ్చిన దానికి అందరికీ గౌరవిస్తూ నేను ఈరోజు అభినందిస్తున్నా. చాలా మంచి విషయము. ఇలా గుడిని కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం అనేది పెద్ద గర్వకారణం. ఇలా గుడి దగ్గర ఇటుకి రావాలంటే అంత బురద బిరద ఉండే అసుంటిది ఇలా ఎంత మంచిగా చేసుకున్నారు పిల్లలు. ఎదిగిన తర్వాత మంచి విషయాలు మంచిగా ఆధ్యాత్మికంగా ముందుకు పోతున్నందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఈరోజు బోధన్ మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గట్టు మైసమ్మ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు బోధన్ పట్టణ మేదర్ సంఘానికి జిల్లా మేదర్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేదర్ల ఆరాధ్య దైవమైనటువంటి గట్టు మైసమ్మ తల్లి విగ్రహాన్ని నిజామాబాద్ జిల్లాలో బోధన్ పట్టణంలో బోడుగల్లిలో ఏర్పాటు చేసుకోవటం చాలా ఆనందదాయకం. ఈ కమిటీలో ఈ నిర్వహణలో ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి నిజామాబాద్ జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కులదైవము మనం అన్ని మర్చినా మన కులదైవాన్ని మరవద్దు. కులదైవానికి సంబంధించిన విషయాలు మనం ఎన్నో తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మన నిజామాబాద్ జిల్లాలో బోధన్ పట్టణంలో ఏర్పాటు చేయడం అంటే జిల్లాకే గర్వకారణంగా ఉందని చెప్పేసి బోధన్ పట్టణ మేదర్లకు నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు బోధన్ పట్టణంలోని బురుడు గల్లీలో మేదర్ సంఘం ఆరాధ్య దైవం అయినటువంటి గట్టు మైసమ్మ విగ్రహ ప్రతిష్టాపన ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మరియు అలాగే మా జిల్లా అధ్యక్షుడైనటువంటి దేవేందర్ అన్న గారికి కూడా, అక్కడి నుంచి వచ్చిన కమిటీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు అలాగే ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, గ్రామ పెద్దలు గంగాధర్ పట్వారి గారు మరియు అలాగే పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎలక్షన్లో మోహన్ రెడ్డి గారు మరియు ప్రకాష్ రెడ్డి గారు మేదరి సంఘానికి ఎంపీ నిధుల నుండి ఫండ్ రిలీజ్ చేస్తా అని మాట ఇచ్చింది ఉంది. ఆ మాట ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. మన డైనమిక్ లీడర్ అరవింద్ అన్న గారు ఎంపీ ఫండ్లకెళ్ళి వడ్డీ మోహన్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఈ రోజు బోధన్ పట్టణంలోని బురుడు గల్లీలో 28వ వార్డులో మేదరి సంఘానికి 3 లక్షల రూపాయలు నిన్ననే ప్రొసీడింగ్ వచ్చింది. కావున మా బోధన్ పట్టణ తరఫున, మేదరి సంఘం తరఫున మోహన్ రెడ్డి అన్న గారికి మరియు ప్రకాష్ రెడ్డి అన్న గారికి, అరవింద్ అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాం.
ఇప్పుడు మన ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చినటువంటి మన కులదేవత, పెద్దల నాటికల నుంచి పేరు పెట్టి ఇప్పటిదాకా మనం జరుపుతున్నటువంటి మన కులదేవత గట్టుమైసమ్మ తల్లి ఆశీస్సులతో ఇప్పటి వరకు మనము, మన కుటుంబం, మన పిల్లలు అందరూ సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు మనకు ఆ అవకాశం వచ్చింది. ఈరోజు చాలా గొప్పగా పండుగ ఘనంగా జరుపుకుంటున్నాం. బోధన్ మండలం కింద చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కలిసి, సభ్యులందరూ కలిసి ఇక్కడికి వచ్చి కమిటీ కలిసి కట్టుగా ఈ యొక్క పండుగని జరుపుకుంటున్నాం సంతోషంగా. చాలా సంతోషం. ఇప్పుడు మన నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు దర్శనం దేవేందర్ గారికి మాట్లాడు.
हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। कनकलसत्कलसिन्धुजलैरनुसिञ्चिनुते।